సో ఒకసారి లైవ్ అనేది షేర్ చేస్తాను. త్వరగా లైవ్లోకి వద్దామండి, ఎందుకంటే త్రీ డేస్ నుంచి కొంచెం రెస్ట్ లేకుండా వర్క్స్ అనేది జరిగాయి. కొంచెం రెస్ట్ అయితే అవసరం. కంప్లీట్ టైర్డ్ అయినాను. కాకపోతే క్లాస్ చెప్పి చాలా రోజులు అవుతుంది కదా, సింపుల్ టాపిక్ అని చెప్దాని ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. చూద్దాము, లైవ్ లింక్ అనేది షేర్ చేస్తాను. ఎవరికి అప్డేట్ రాలేదు ఇంకా? ఓకే, లింక్ వస్తుంది. సో ఎవరో ఒకరు లైక్ చేశారు. లైక్ చేసిన వాళ్ళు Ashok Kumar, hi bro, thank you bro. ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. చూద్దాము ఇంకెవరైనా రెస్పాండ్ అవుతారేమో. చిన్న టాపిక్కే ఈరోజు చెప్పేది. సో చూద్దాము ఎవరిని మన దగ్గర రీచ్ అయిందేమో. సో సెకండ్ నెంబర్ ఎవరు చూస్తున్నారు, చూసే వాళ్ళు కూడా లైక్ చేయండి అండి. సో మాట్లాడదాము ఈరోజు. కొన్ని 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 కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కూడా మనం డిస్కషన్ చేద్దాము. కొన్ని రాసాను, ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ రాశాను, వాటి గురించి కూడా మనం డిస్కషన్ చేద్దాం. సో ఆల్రెడీ హేమలత గారు చూశారు, జనార్దన్ గారు చూశారు, రవలి తిరుపతి నుంచి రవలి శర్మ గారు చూశారు, శ్రావణి గారు వైజాగ్ నుంచి, వాసవి గారు జై శ్రీరామ్. ఇప్పుడే అనుకున్నాను నాగప్ప గారు, జై శ్రీరామ్ అండి. శ్రీ జై శ్రీరామ్. నాగప్ప గారు ఛానల్ వీడియోస్ చూస్తున్నారు అనుకుంటా. సో ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సో ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా కామెంట్ చేయండి అండి. ఎలా ఉన్నాయి నాగప్ప గారు? మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారండి ఇంకా? ఒక త్రీ మెంబర్స్ చూస్తున్నారు, ఒకరు ఒకరు మాత్రం లైక్ చేస్తారు వీడియోని. రిమైనింగ్ మెంబర్స్ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే వెంటనే క్లాస్ స్టార్ట్ చేస్తానండి. అశోక్ బ్రో కాకినాడ నుంచి కదా బ్రో మీరు చూస్తుంది?
మనమంతా హిందువులం, బంధువులం. జై శ్రీరామ్. వాస్తవం అండి నాగప్ప గారు. సో నేను రేపటి క్లాసెస్ నుంచి హలో అనేది ఆపేసి జై శ్రీరామ్ అని అంటాను, అలవాటు చేసుకుంటాను బ్రో నాగప్ప గారు. చిన్న నాగప్ప గారు శ్రీకాకుళం నుంచి అనుకుంటా. ఎయిటీన్ మెంబర్స్ వచ్చారండి లైవ్లోకి. సో టూ మెంబర్స్ లైక్ చేశారు. వరలక్ష్మి గారు నమస్కారం అండి. సో పదిహేడు మంది ఉన్నారు, రెండు ఇద్దరు మాత్రం లైక్ చేశారు. రిమైనింగ్ వారు లైక్ చేయండి. వెంటనే మనం క్లాస్ స్టార్ట్ చేద్దాం. జై శ్రీరామ్ మాధవ్ గారు అనంతపూర్ నుంచి అండి. సో త్వరగా లైక్ చేయండి, క్లాస్ స్టార్ట్ చేసుకుందాం అండి, త్వరగా ఫినిష్ చేసుకుందాం. సో ట్వంటీ మెంబర్స్ చూస్తున్నారు. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి అండి. మనం ఎండోమెంట్ సంబంధించి కానీ స్వామి కానీ అలవాటు పడాలి. జై శ్రీరామ్. ఓకేనండి చిన్న గారు. ఓకే, త్వరగా లైక్ చేయాలి. సో ముందుగా ఈరోజు ఒక క్వశ్చన్ అనేది అడుగుతాను. బఫరింగ్ బఫరింగ్ ఏం లేదు బ్రో, సిగ్నల్ అయితే ఉంది బ్రో నాకు. సో ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని ప్రాంతీయ మండలిలు ఉన్నాయి? ఆ ప్రాంతీయ మండలిలకు ex office ex officio chair పర్సన్గా లేదా చైర్మన్గా ఎవరుంటారు? గుడ్ ఈవినింగ్ గీతా గారు. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ వచ్చేసరికి ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని ప్రాంతీయ మండలిలు ఉన్నాయి? సో ఆ ప్రాంతీయ మండలిలకు ఎక్స్ ఆఫీసియో పర్సన్ ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే వీడియోలో మనం ఆన్సర్ అనేది తెలుసుకుందాం. ఓకే, క్లాస్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. సో ఈరోజు మనం వీడియో వచ్చేసరికి మార్కండేయ పురాణం అండి. ఏదైతే మనకి అష్టాదశ మహాపురాణాలు పద్దెనిమిది ఉన్నాయో ప్రతి పురాణం అనేది శ్రీ మహావిష్ణువు యొక్క శరీరావయవంతో పోల్చబడింది. ఇది అందరికీ తెలిసిందే. ప్రతి పురాణంలో కూడా మనకి పురాణం యొక్క పేరు, దాని యొక్క విశిష్టత, ఎన్నో పురాణము, అదేవిధంగా ఆ పురాణంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని కాండాలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. వాటితో పాటు మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే సో ఆ పురాణం అనేది శ్రీ మహావిష్ణువు యొక్క ఏ శరీరంతో పోల్చబడింది అనేది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అండి. సో నైన్ మెంబర్స్ చూస్తున్నారు, రిమైనింగ్ సిక్స్ మెంబర్స్ లైక్ చేయండి. ఓన్లీ త్రీ మెంబర్స్ మాత్రం లైక్ చేస్తారు. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఛానల్ అనేది యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ మనకి లేదా ఎక్కువ మంది ఛానల్ వ్యూవర్స్కి అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. బాలాంజనేయులు గారు గుడ్ ఈవినింగ్ అండి. ఓకే, సో క్లాసులు స్టార్ట్ చేద్దాం. మార్కండేయ పురాణం వచ్చేసరికి పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటిగా పేరుగాంచింది. ఇది హిందూ మత మత ప్రచార గ్రంథాల్లో కూడా మనకి ప్రముఖమైన గ్రంథంగా కూడా ఈ పురాణం అనేది భావించబడుతుంది. సో ఇది ఈ పురాణం అనేది ఎందుకు వచ్చిందంటే ఇది ఒక మహర్షికి మార్కండేయుని ఉద్దేశించి రాబోయే కాలాల్లో జరిగే ధర్మం గురించి లేదా నైతిక ఆధ్యాత్మిక అంశాల గురించి వివరిస్తుందండి. సో ఈ పురాణం అనేది ఏం చెప్తుంది? మార్కండేయ Sir repeat sir. మనకి మార్కండేయ పురాణం అనేది పద్దెనిమిది అష్టాదశ మహాపురాణాల్లో ప్రముఖమైనది ఒకటిగా కూడా పేరుగాంచబడింది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పురాణం ఏదైతే మనకి ఫోర్త్ చాప్టర్ ఉందో అందులో పద్దెనిమిది అష్టాదశ మహాపురాణాల్లో ప్రతి పురాణం నుండి కూడా మనం తెలుసుకోవాల్సిన ప్రముఖమైన అంశాలు ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పురాణం యొక్క పేరు, దాని యొక్క విశిష్టత, అదేవిధంగా పురాణంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఎన్ని భాగాలు పోల్చబడిందని కూడా మార్కండేయ పురాణం జరిగే ధార్మిక, నైతిక, ఆధ్యా ఆధ్యాత్మిక అంశాల గురించి వివరిస్తుందండి. సో ఇందులో జైమిని మునిన జైమిని మునిన ఉన్నారు. ఆ మునికి మార్కండేయుడికి మధ్య జరిగిన సంభాషణగా కూడా ఈ పురాణం చెప్పబడుతుందని మనకి తెలియజేస్తుంది. పురాణం చెప్పబడుతుందని మనకి తెలియజేస్తుంది. So buffering sir, so buffering sir Balanjaneya signal problem అండి. బాలాంజనేయ సిగ్నల్ ప్రాబ్లం అండి. No clarity buffering. So ఈ జైమిని మహర్షి ఎవరంటే మనకి వేదాలు రచించిన వేదవ్యాసుడు ఎవరైతే ఉన్నారో ఆ వేదవ్యాసుడి యొక్క శిష్యుడే జైమిని మహర్షి. ఎవరంటే మనకి వేదాలు రచించిన వేదవ్యాసుడు ఎవరైతే ఉన్నారో ఆ వేదవ్యాసుడి యొక్క శిష్యుడే జైమిని మహర్షి అండి. అంటే జైమిని మహర్షి యొక్క గురువు ఎవరంటే వేద పెడుతున్నా. ఏమీ రావడం లేదు, వినపట్టడం లేదు సార్. ఓకే, క్లాస్ క్లోజ్ చేసేయమంటారా లేకపోతే మార్నింగ్ చెప్పుకుందాం అంటే రేపు మార్నింగ్ చెప్పుకుందాం అండి. సో మన సో మన వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టాను. సో ఒకవేళ